Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మనము బాత్రూంలో స్టూల్స్ వాడుతూ ఉంటాం కదండి. ఆ స్టూల్స్ని మనము ఎక్కువగా కష్టపడకుండా, గట్టిగా రుద్దకుండా ఈజీగా క్లీన్ చేసుకునే టిప్ ఒకటి మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నానండి. ముందుగా ఇలా వాడినటువంటి ఏదైనా ప్లాస్టిక్ బౌల్ని కానీ, లేదంటే మనకి ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు ఇలాంటి ప్లాస్టిక్ బౌల్స్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. ఈ బౌల్స్ని పడేయకుండా ఇలా వాడుకోవచ్చండి. ఇలా ఒక బౌల్ని తీసుకుని అందులో మనకి బాత్రూమ్లు కడిగే హార్పిక్ ఉంటుంది కదండి, హార్పిక్ని 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక 2 స్పూన్ల వరకు బేకింగ్ సోడా ఉంటుంది కదండి, బేకింగ్ సోడా వేసుకోవాలి. తర్వాత అందులో గిన్నెలు తోమడానికి వాడే విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, ఆ విమ్ లిక్విడ్ని కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత ఇదంతా కూడా మనము ఇలా ప్లాస్టిక్ స్పూన్ ఏదైనా వాడని స్పూన్ తీసుకుని ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇందులో వేసినటువంటి బేకింగ్ సోడా వల్ల మనకి ఇలాగా ఫోమ్ లాగా తయారవుతుందండి. ఇప్పుడు మనం ఒక బ్రష్ తీసుకుని మనము బాత్రూంలో వాడే స్టూల్ ఉంటుంది కదండి, ఆ స్టూల్కి ఇలాగా మొత్తం అంతా ఈ ఫోమ్ని పట్టించుకోవాలండి. ఇలా స్టూల్ అంతటికి కూడా మొత్తం అంతా పట్టించిన తర్వాత అలా ఒక 15 నిమిషాల పాటు అలా ఉంచేయాలండి. తర్వాత ఒక వాడినటువంటి ఏదైనా గ్రీన్ స్క్రబ్బర్ తీసుకుని మనము చేత్తో ఇలా కనుక రుద్దినట్లయితే మనకి ఈజీగా వాటర్ మార్క్స్ ఇంకా సోప్ మరకలన్నీ కూడా ఈజీగా పోతాయండి. ఈ వీడియోలో మీకు ఈ స్టూల్ని 2 వారాల వరకు క్లీన్ చేయకుండా ఉంచి మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. ఈ వాటర్ మార్క్స్ అనేవి మనము మామూలుగా ఏదైనా సోప్ వేసి రుద్దినట్లయితే మనకు అంత బాగా క్లీన్ అవ్వకుండా అక్కడక్కడ ఇంకా తెల్లగా మిగిలిపోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా మనం ఇలా తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ని కనుక మనం తీసుకుని ఇలా హ్యాండ్స్కి కనుక గ్లౌజులు వేసుకుని మనం కనుక క్లీన్ చేసామనుకోండి, మనకి హ్యాండ్స్ కూడా పాడవకుండా ఉంటాయండి. ఇందులో వాడే కెమికల్స్ వల్ల ఒక్కొక్కసారి చేతుల మీద ర్యాషెస్ రావటము లేదంటే దద్దులు రావటం అది ఉంటుంది కదండి. అలా కాకుండా ఇలా గ్లౌజులు కానీ లేదంటే మన ఇంట్లో ఏవైనా సరే క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదండి, ఆ క్యారీ బ్యాగ్స్ని కూడా ఇలా హ్యాండ్స్ కట్టుకుని ఇలా మనం క్లీన్ చేసుకున్నట్లయితే మనకి ఈజీగా స్టూల్స్ కానీ లేదంటే మనకి బాత్రూమ్ డోర్స్ కానీ లేదంటే బకెట్స్ కానీ ఇదే లిక్విడ్తో మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, వీడియోలో క్లియర్గా చూస్తున్నారు కదా, నేను ఇక్కడ గట్టిగా కూడా ప్రెస్ చేయకుండా ఇలా స్టూల్ని ఇలా స్క్రబ్బర్తో తుడిచి చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా క్లీన్ అయిపోతుందో. మనం ఎక్కువగా రుద్దకుండా ఎక్కువగా శ్రమ పడకుండా ఈజీగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి.
వర్కింగ్ ఉమెన్స్.
కానీ లేదంటే హాస్టల్లో ఉండే బ్యాచిలర్స్ ఉంటారు కదండి, వాళ్ళకి ఎక్కువగా ఇలాంటివన్నీ క్లీన్ చేసుకునే టైం ఉండదు కాబట్టి ఇలా సింపుల్ మెథడ్లో చాలా ఈజీగా నీట్గా మనము బాత్రూమ్ని క్లీన్ చేసుకోవచ్చండి. ఇందులో వాడినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనము ఇంట్లో జనరల్గా వాడుతూ ఉన్నాయి కదండి. ఇందులో వంట సోడా వాడాం కదండి, అది మనకి మంచి క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. అంతేకాకుండా మనకి విమ్ లిక్విడ్ కూడా జిడ్డు పోగొట్టడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. హార్పిక్ ఇంకా జిడ్డుని మురికిని కూడా ఈజీగా పోగొడుతుంది కదండి. ఇదే లిక్విడ్తో మనము బాత్రూమ్ టైల్స్ని ఇంకా కమోడ్ని ఇంకా బాత్రూంలో ఉండేటటువంటి ఫ్లోరింగ్ని కూడా మనము ఇదే లిక్విడ్తో క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. బాత్రూమ్ కడగడం అనేది మనకు ఒక పెద్ద టాస్క్ లాగా ఉంటుంది కదా. అలా కాకుండా ఈ లిక్విడ్ని కనుక తయారు చేసుకుని మనం కనుక వాడామనుకోండి, మనకి బాత్రూమ్ అనేది చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. అంతేకాకుండా బాత్రూంలో ఉండేటటువంటి బ్యాక్టీరియా అంతా కూడా పూర్తిగా పోతుంది. ఎల్లో పాచి మరకలు అలాంటివన్నీ కూడా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. ఇక్కడ స్టూల్ అనేది ఎంత బాగా నీట్గా క్లీన్ అయిపోయిందో, ఎక్కడా కూడా తెల్లటి మరకలు లేకుండా మనకి ఈజీగా క్లీన్ అయిపోయింది కదండి. ఈ టిప్పు ప్రతి మహిళకు ఎంత బాగా ఉపయోగపడుతుందండి. ఈ ఐడియా ద్వారా మీరు మీ పనులను సులభం చేసుకుని మీ శ్రమను ఇంకా టైంను కూడా ఆదా చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching this video. Thank you.